అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రోజు చైత్ర అమావాస్య మరియు భారతీయ సంస్కృతిలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ రోజున దాన ధర్మాలు, అలాగే స్నానం మరియు తినే పదార్థాలు దానం వంటి ధార్మిక మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజు పితృతర్పణం వంటి ఆచారాలను కూడా ముఖ్యమైన రోజు. ఇప్పుడు మనం చైత్ర అమావాస్య రోజు ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయరాదు అనే విషయాలను, అలాగే చైత్ర అమావాస్య రోజు పాటించాల్సిన నియమాలేంటో ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
క్రోధినామ సంవత్సరం ప్రారంభమయ్యాక వచ్చే మొట్టమొదటి అమావాస్య చైత్ర అమావాస్య. ఈ సందర్భంగా అమావాస్య నియమాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతుంది. అమావాస్య రోజు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. అమావాస్య నియమాలు ముఖ్యమైనది ఏంటంటే, అమావాస్య రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో కానీ, తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో కానీ నిద్రపోరాదు. అలాగే సాయంకాలం 5 గంటల నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో కూడా నిద్రపోరాదు. మధ్యాహ్న సమయంలో కూడా నిద్రపోకూడదు. అమావాస్య రోజు నియమాలు పాటించాలి. అందులోనూ క్రోధినామ సంవత్సరం మొదలైన తర్వాత వచ్చే మొట్టమొదటి అమావాస్య కాబట్టి నియమాలు తప్పకుండా పాటించాలి. అలాగే చైత్ర అమావాస్య సందర్భంగా తల స్నానం చేయాలి. అంటే తల మీద నీళ్లు పోసుకోవాలి. తలంటు స్నానం చేయకూడదు. కుంకుడుకాయ పెట్టుకొని తలంటు స్నానం చేస్తే చైత్ర అమావాస్య చేయకూడదు. అలాగే అమావాస్య సందర్భంగా వస్త్రాలకు పసుపు రాయకూడదు. అంటే కొత్త వస్త్రాలు ధరించరాదు. అమావాస్య రోజు క్షూర కర్మ చేయరాదు. అంటే షేవింగ్ కానీ కటింగ్ లాంటివి చేపించుకోకూడదు. అంటే గోర్లు కత్తిరించుకోవడం, హెయిర్ కటింగ్, షేవింగ్ చేసుకోవడం ఇలాంటివి చేయకూడదు అనమాట. చైత్ర అమావాస్య రోజు చేయకూడదు. అలాగే చైత్ర అమావాస్య సందర్భంగా అన్నదానం చేస్తే మంచిది, వస్త్రదానం చేస్తే మంచిది. దేవాలయ ప్రాంగణంలో నిమ్మకాయ పులిహార భక్తులకు పంచిపెడితే రాహుకేతు బలం పెరిగి అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే అమావాస్య రోజు కొత్త పనులు ప్రారంభించకూడదు. ప్రారంభించిన పనులు మధ్యలో ఆపకూడదు. అలాగే చైత్ర అమావాస్య సందర్భంగా రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపాన్ని వెలిగించాలి.
మట్టి ప్రమిదల ఆవాల నూనె పోసి 12 ఒత్తులు విడిగా వేసి ద్వాదశ దీపాన్ని వెలిగించి రావి చెట్టుకు 12 ప్రదక్షిణలు చేయాలి. దీనివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. క్రోధినామ సంవత్సరంలో ప్రారంభమయ్యే మొట్టమొదటి అమావాస్య కాబట్టి ఎడంకాలికి నల్లదారం కట్టుకోవాలి. మళ్ళీ వచ్చే అమావాస్య రోజు ఆ నల్లదారం జిల్లేడు ఆకుల నుంచి కర్పూరం ఉంచి కాల్చేయాలి. మళ్ళీ కొత్తగా నల్లదారం కట్టుకోవాలి. ప్రారంభమయ్యాక మొట్టమొదటి అమావాస్య కాబట్టి రాత్రికి ఆహారం స్వీకరించకండి. కేవలం ఫలాహారం మాత్రమే స్వీకరించాలి. భోజనం రాత్రికి చేయకూడదు. కేవలం టిఫిన్ మాత్రమే రాత్రిపూట స్వీకరించాలి. అమావాస్య సందర్భంగా గ్రామ దేవతను దర్శిస్తే మంచిది. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలా గ్రామ దేవతలను దర్శనం చేసుకోవడం, గ్రామ దేవతకి పెరుగన్నం నైవేద్యం పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, ఆ కొబ్బరికాయ ముక్కలు వడపప్పు పానకం నివేదించే ప్రసాదం అక్కడ భక్తులకు పంచిపెట్టడం ద్వారా గ్రామ దేవతల సంపూర్ణమైన అనుగ్రహం సంవత్సరం మొత్తం కలుగుతుంది. అలాగే చైత్ర అమావాస్య సందర్భంగా శివాలయ దర్శనం చేస్తే చాలా మంచిది. ఈశ్వరుడికి మారేడు దళాలతో పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ సందర్భంగా క్రోధినామ సంవత్సరం మొత్తం కలిసి రావడం చైత్ర అమావాస్య సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends.